చూడండి, ఈ స్టైల్ వర్క్ sarees మీరు మార్కెట్ లో ఎక్కడ చూడండి. బయట హోల్సేల్ లో కూడా ఇది టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా సేల్ చేస్తున్నారండి. ఇవి అటువంటిది వీళ్ళు వన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నారండి. designer work sarees అండి.
క్వాలిటీ కూడా మీకు స్పేస్ సిల్క్ వస్తుంది. ఇది స్పేస్ సిల్కే అండి. వర్క్ కూడా
చాలా బాగుందండి. ఇదే షోరూమ్స్ లో అయితే మూడు వేలు మూడు వేల ఐదు వందలు కంపల్సరీ ఉంటుందండి. ఫోర్ కలర్స్ వచ్చాయండి. షోరూమ్ లోని బోటిక్ లోనే ఉంటాయండి ఇటువంటి మోడల్స్. ఈ సారీస్ ఈ సారీ కూడా ఎక్సలెంట్ గా ఉందండి.
క్లోజ్ వచ్చేసి
చూడండి, మా షాప్ స్పెషల్ ఏంటంటే వర్క్ sarees అండి అన్నారండి. వర్క్ sarees లో ఎన్ని మోడల్స్ ఉంటాయా వీళ్ళ దగ్గర అనుకున్నానండి, కానీ మంచి మోడల్స్ ఉన్నాయండి. చాలా బాగున్నాయండి. చిన్న చిన్న పార్టీస్ కి ఫంక్షన్స్ కి బాగుంటుందండి ఈ శారీ. చాలా హెవీగా వచ్చింది, నీట్ గా ఉంది. నైన్ ఫిఫ్టీ అండి.
అవునండి.
అసలు నమ్మిలా లేదండి కాస్ట్. డ్రెస్సెస్ లో చాలా మోడల్స్ ఉన్నాయండి. మార్కెట్ లో ఫైవ్ హండ్రెడ్ సింగిల్ శారీ ఎక్కడ దొరకదు.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దగ్గరండి. ఈ రోజు మనం Rajahmundry Thadithota M G C cloth market east gate రోడ్లో రెండవ షాపు హేమంత్ శారీస్కి వచ్చామండి. ఇంకా మీకు బాగా అడ్రస్ తెలియాలంటే టీవీఎస్ షోరూమ్ ఎదురుగా ఉన్న రోడ్లో రెండవ షాపు హేమంత్ శారీస్ అండి. ఈ shop special designer work sarees అండి. షాపింగ్ మాల్స్లో, బోటిక్స్లో ఉండే ప్రీమియం క్వాలిటీ వర్క్ శారీస్ ఉంటాయండి. ఈ షాపు స్పెషల్ ఏమిటంటే designer work sarees single saree కూడా హోల్సేల్ ధరకే ఇస్తామండి అన్నారండి. వీళ్ళు అన్నట్లుగానే బోటిక్స్లో మూడు వేలు ఉండేవి ఇక్కడ కేవలం పదిహేను వందలకే ఇస్తున్నారండి. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీలో రిసెప్షన్స్కి, పార్టీస్కి చాలా బాగుంటాయండి. ఇంకా కాస్ట్లు అయితే హోల్సేల్ ధరకే సింగిల్ శారీ కూడా ఇస్తున్నారండి. ఓయ్. ఎక్కడికైనా సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారంటండి.
అవే కాకుండా డ్రెస్సెస్ చూడండి, క్రిస్మస్, సంక్రాంతి, న్యూ ఇయర్ కి కొత్త కొత్త మోడల్ డ్రెస్సెస్ అన్ని వచ్చాయండి. ఇంకా డ్రెస్సెస్ లో కూడా ఇవే కాకుండా ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. చూసారా వర్క్ శారీస్ చూడండి, ఈ స్టైల్ వర్క్ శారీస్ మీరు మార్కెట్ లో ఎక్కడ చూడరు. షోరూమ్స్ లోని షాపింగ్ మాల్స్ లో ఉంటాయి. కానీ అక్కడికంటే మనకి ఇక్కడ హోల్సేల్ మార్కెట్ కాబట్టి, హోల్సేల్ షాప్ కాబట్టి ఇది అక్కడికంటే ఇక్కడ తగ్గింపు ధరకి ఇస్తారండి. ఇప్పుడు ఫుల్ వీడియోలో ఇవన్నీ చూద్దాం. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే అండి.
చెప్పండి, మన షాప్ లో ఏమేమి ఉంటాయి ఏంటి అన్ని చూపి.
ఇప్పుడు ఇది జార్జెట్ అయితే త్రీ ఫిఫ్టీ అలా ఉంటుందండి. ఇది మనకి ఈచ్ వన్ మనకి వన్ ఫిఫ్టీ అలా పడుతుందండి.
వన్ ఫిఫ్టీ అండి.
వన్ ఫిఫ్టీ అండి. క్వాలిటీ హెవీ క్వాలిటీ వస్తుందండి ఇది. ఇది క్వాలిటీ చూడండి సార్, చాలా బాగుంటుంది క్వాలిటీ. బయట అయితే త్రీ ఫిఫ్టీ దాటే ఉంటుంది.
బాగుంది. అవునండి, చూడండి, ఇది అయితే చాలా మెత్తగా ఉందండి.
మనకి చీర జాకెట్ అండి, చాలా బాగుంటుంది క్వాలిటీ.
బయట ఇది మూడు యాభై అలా సేల్ చేస్తారండి.
చీర జాకెట్ వస్తుందండి, ఆరున్నర మీటర్లు అండి.
మీటరింగ్ ఎలా వస్తుందండి? ఆరున్నర మీటర్లు వస్తుంది.
అవునండి.
ఇది ఖచ్చితంగా మూడు యాభై అండి. ఇది బాక్స్ ఐటమ్ అయితే ఆరు యాభై ఏడు యాభై కూడా సేల్ చేస్తారండి.
మనకి హోల్సేల్ రేటు ఎక్కువ తీసుకున్నా అదే రేట్ అండి, తక్కువ తీసుకున్నా అదే రేట్ పడుతుంది.
ఓకే,
ఈచ్ వన్ అయినా అలా పడుతుంది, వన్ ఫిఫ్టీ పడుతుంది.
చూడండి, బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. పళ్ళు ఈ విధంగా వస్తుందండి. అర్థమైందండి.
షోరూంలో కూడా ఫైవ్ ఫిఫ్టీ అలా ఉంటుందండి.
ఉంటుంది.
మన దగ్గర హోల్సేల్ ఒకటి తీసుకున్న అదే రేటు, ఎక్కువ తీసుకున్న అదే రేట్ అండి, వన్ ఫిఫ్టీ పడుతుందండి చీర జాకెట్.
అదే రేటు వన్ ఫిఫ్టీకి అండి చీర జాకెట్.
సేల్ మనకు బాగుందండి, అది సేల్ చాలా బాగుంది.
ఇవన్నీ కూడా అవేనండి.
ఇవన్నీ ఇవన్నీ అయ్యాయండి.
చూడండి, ఈ బండిల్స్ అన్ని కూడా అవే అంటండి.
కట్టకి పన్నెండు పదిహేను అలా వస్తాయండి కట్టకి.
బయట హోల్సేల్ లో కూడా ఇది టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా సేల్ చేస్తున్నారండి. ఇవి అటువంటిది వీళ్ళు వన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నారండి. శారీ విత్ బ్లౌజ్ అండి. మీకు ఏ ఏ బండిల్ కావాలంటే ఆ బండిల్ తీసుకోవచ్చు.
మీకు బెయిల్ కావాలంటే బెయిల్, బెయిల్కి
లేదు సేల్స్ కి బండిల్లో సగం కావాలన్నా తీసుకోవచ్చు. లేదు మాకు బేలు బేలు కావాలన్నా కూడా ఇస్తారండి. లేదు మాకు ఈ నాలుగు నాలుగు తీసుకెళ్తామన్నా తీసుకోవచ్చండి. ఇంకా వీళ్ళ దగ్గర వర్క్ శారీస్ ఉన్నాయి, చూద్దాం రండి.
నెక్స్ట్
చాలా హెవీగా వచ్చిందండి. చూడండి, స్టోన్ వర్క్ వచ్చిందండి. ఫుల్ శారీ అంతా కూడా.
ఇది జర్కన్ స్టోన్ అండి ఇది.
అవునండి.
ఇది జర్కన్ స్టోన్ వస్తుందండి. ఇది షోరూంలో అయితే త్రీ ఫైవ్ ఫోర్ ఫైవ్ అలా ఉంటుందండి.
అవునండి.
మన దగ్గర రేట్ చాలా తక్కువ పడుతుందండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుందండి.
ఎంత పడుతుందండి? ఫిఫ్టీన్ హండ్రెడ్ లో వచ్చేస్తుందండి.
ఇది అండి
కుర్చీలకి నీళ్ళు ఎంత వచ్చిందండి వర్క్, చాలా బాగుందండి వర్క్ అయితే చాలా బాగుందండి.
వర్క్ ఫుల్ వర్క్ వస్తుందండి మేడం గారు. బ్లౌజ్ వర్క్ కూడా హెవీ
వీటిలో కలర్స్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయండి.
క్వాలిటీ కూడా మీకు స్పేస్ సిల్క్ వస్తుందండి,
అవును, వర్క్ శారీ ఇది అయితే మాత్రం షోరూమ్ లో త్రీ త్రీ ఫైవ్ కంపల్సరీ ఉంటుందండి.
దాటే ఉంటుందండి, లోపు ఉంటుంది.
ఎక్కడ కూడా ఈ పదిహేను వందలకి శారీ రాదండి. బ్లౌజ్ వర్క్ ఈ విధంగా వస్తుంది, హ్యాండ్స్ కి వస్తుందండి. ఫుల్ వర్క్ అండి, ఇంకా వర్క్ చేయించుకునే అవసరం లేదు.
ఇంకొక ఐటమ్ అండి ఇది. ఇది స్పేస్ సిల్కే అండి. వర్క్ కూడా జర్కన్ స్టోన్ వచ్చి ఫుల్ వర్క్ వస్తుందండి. వీళ్ళు బార్డర్ పెద్ద ఉన్న వాళ్ళకి కావాలంటారు కదండి, అలా వస్తుందండి ఇది.
అవునండి,
ఇది ఇంకా ఈ కలర్స్ ఫోర్ ఫైవ్ కలర్స్ ఉంటాయండి.
designer sari అండి. ఓకే,
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మూడు ఉన్నాయి మన దగ్గర.
ఇదంతా కూడా స్టోన్ వర్క్ లో వచ్చిందండి.
ఇది జర్కన్ స్టోన్ అండి, మామూలు స్టోన్ కాదండి అది, స్టోన్ కాస్ట్లీ స్టోన్ అండి.
మొత్తం ఫుల్ హెవీ వర్క్ అండి, చాలా బాగుందండి. ఇచ్చాడండి
అంటే శారీ ఇంత వర్క్ ఉన్నప్పుడు బ్లౌజ్ ఎప్పుడు కొంచెం లైట్గానే రావాలండి.
బ్లౌజ్. అవునండి, బ్లౌజ్ వర్క్ ఇలా ఇచ్చాడండి. దీంట్లో ఇలా త్రీ కలర్స్ వచ్చాయండి. ఈ కలర్ ఇంకా బాగుందండి, చాలా బాగుంది కలర్ అయితే ఎక్సలెంట్ గా ఉందండి.
ఇంకా ఇంకో రెండు అయిపోయాయండి మేడం గారు.
దీని కాస్ట్ ఎలా పడుతుంది సార్?
ఇది ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుంది అయిపోయింది. బయట ఇంకా టూ థౌసండ్ దాటే ఉంటుంది బయట.
పద్నాలుగు. అవునండి, కాస్ట్ బాగుందండి. నెక్స్ట్ మోడల్ చూపించండి.
నెక్స్ట్ ఐటమ్ అండి ఇది. ఒక ఐటమ్ అండి ఇది. రేట్స్ మనకి చాలా బాగుంది. ఫస్ట్లో అయితే మనకి పద్దెనిమిది చిల్లర అలా ఉండేదండి. మనకి వర్క్ మార్చి ఇప్పుడు లేటెస్ట్గా రేటు దింపి డిస్ప్లే చేశారు.
రావడం వల్ల
ఇది ఇది మీకు పదమూడు యాభై అలా పడుతుందండి.
పదమూడు యాభైలో వచ్చేస్తుందండి.
చాలా బాగుంటుంది ఐటమ్, ఇది కొత్త ఐటమ్ అండి.
కాస్ట్ అయితే చాలా బాగుందండి, చూడండి పదమూడు యాభైలో వచ్చేస్తుందండి.
ఇది చూడడానికి ఏదో ఎనిమిది వేల రూపాయలు పదివేల రూపాయలు చీరలా ఉంటుందండి.
అవునండి, ఖచ్చితంగా అండి
ఇదే ఫాస్ట్గా ఐటమ్ వెళ్తుంది, తక్కువ ఇది. అదే షో ఇది కూడా షోరూంలో చాలా కాస్ట్ ఉంటుందండి.
ఉంటుందండి. మూడు వేలు మూడు వేల ఐదు వందలు అలా ఉంటుందండి.
మనకి రీజనబుల్ రేటు, మనకి డైరెక్ట్ కాబట్టి ఆ రేట్ అండి.
కాస్ట్ అయితే చాలా బాగుందండి. దీనికి బ్లౌజ్ చూడండి ఎలా ఉందో, మిగతాదంతా కూడా నీళ్ళు ఎంత వస్తుందండి. ఇక ఇచ్చాడు, బ్యాక్ సైడ్ వర్క్ ఇచ్చాడండి, హ్యాండ్స్ కూడా వర్క్ ఇచ్చాడండి. ఇలా ఇలా బాగుందండి. ఇదే షోరూమ్స్ లో అయితే మూడు వేలు మూడు వేల ఐదు వందలు కంపల్సరీ ఉంటుందండి. మనకు వీటి మీద స్టోన్స్ కానీ ఏమీ లేవు కాబట్టి లైట్ వెయిట్ వచ్చిందండి. ఫోర్ కలర్స్ వచ్చాయండి. దీని కాస్ట్ ఎంత పడుతుందండి?
వస్తే థర్టీన్ ఫిఫ్టీ అండి మేడం.
పదమూడు యాభైలో వచ్చేస్తుందండి. థర్టీన్ ఫిఫ్టీ అండి, పదమూడు యాభైలో వచ్చేస్తుంది. ఈ శారీ చూడండి, చాలా బాగుందండి. శారీ అంటే ఎక్సలెంట్ అండి ఈ శారీ. ఇది మీరు బోటిక్ లో కానీ షోరూమ్స్ లో కానీ వెళ్తే ఏ మూడు వేలు నాలుగు వేలు ఉంటుందండి. అంత హెవీగా ఉందండి శారీ అయితే, చాలా బాగుందండి, నీట్ గా ఉందండి.
బ్లౌజ్ వర్క్ కూడా బాగుంది, స్పేస్ సిల్క్ అండి అది.
నెక్క చూడండి ఎంత బాగా ఇచ్చాడు బ్లౌజ్ వర్క్. హ్యాండ్స్ కి బాగా నీట్ గా బార్డర్ ఇచ్చాడండి.
మన దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుందండి.
ఫిఫ్టీన్ హండ్రెడ్ లో వచ్చేస్తుందండి.
అవునండి.
కాస్ట్ అయితే బాగుందండి. కలర్స్ అండి బాగుందండి.
కలర్స్ అండి,
ఈ కలర్ ఇంకా బాగుందండి.
సారీ డిజైన్ మారుతుందండి, వర్క్ మారుతుంది, తగ్గుతుందండి.
గ్రీన్ వచ్చిందండి. ఓకే ఓకే ఓకే, ఇది ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుందండి.
ఇది ఇది ఫోర్టీనే పడుతుంది ఇది. అవునండి, తగ్గుతుందండి ఇది.
ఇది ఒక వర్క్ ఇది అండి.
ఇది కూడా చాలా మంది అడుగుతున్నారు.
దీంట్లో టూ కలర్స్ వచ్చాయండి.
ఇంకా కలర్స్ ఉన్నాయండి.
ఈ శారీ కూడా ఎక్సలెంట్ గా ఉందండి చూడండి.
క్లోజ్ వచ్చి క్లోజ్. ఈ స్పేస్ సిల్క్ లో హెవీ క్వాలిటీ అనేది తప్ప షోరూమ్ లో కూడా డౌటే.
షోరూమ్ లోనే బోటిక్స్ లోనే తప్ప మనకి బయట ఎక్కడ ఉండదండి. శారీ అయితే ఎక్సలెంట్ అండి. వీటిలో టూ Main colours two colours వచ్చాయండి వీటిలో.
అది కూడా కలర్
ఇదైతే థర్టీన్ హండ్రెడ్ పడుతుందంటండి. ఇది ఒక మోడల్ వచ్చిందండి, కట్ వర్క్ లో ఇచ్చాడండి. చూడండి, ఈ వర్క్ ఇంకా బాగుంది, నీట్ గా ఉందండి. అందరికీ కూడా చాలా బాగుంటుంది. వీళ్ళ దగ్గర ఏంటంటే మనకు అర్థమైంది ఏంటంటే వీళ్ళ స్పెషల్ వర్క్ శారీస్ అండి. ఈ శారీ చూడండి, సాఫ్ట్ టిష్యూ అండి. టిష్యూ అంటే మనకి ఇది అండి సాఫ్ట్ గా ఉందండి, చాలా బాగుందండి శారీ అయితే. వర్క్ చూడండి ఎంత హెవీగా ఇచ్చాడో, ఎంత నీట్ గా ఉందో. వర్క్ అంతా చాలా బాగుందండి. పళ్ళు చూడండి. మా షాప్ స్పెషల్ ఏంటంటే వర్క్ శారీస్ అండి అన్నారండి. వర్క్ శారీస్ లో ఎన్ని మోడల్స్ ఉంటాయా వీళ్ళ దగ్గర అనుకున్నానండి, కానీ మంచి మోడల్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయండి. మనం మార్కెట్ లో ఎక్కడ ఉండమండి, పెద్ద పెద్ద షోరూమ్స్ లో బోటిక్స్ లో చూస్తుంటామండి ఇటువంటి వర్క్ శారీస్. కానీ అక్కడ మనకు వేలల్లో కాస్ట్లు ఉంటాయండి. అటువంటిది ఇక్కడ చాలా కాస్ట్లు అయితే చాలా చాలా రీజనబుల్ గా ఉన్నాయండి. ఎవరు మిస్ అవ్వకండి. వర్క్ శారీస్ ప్రియులు చాలా మంది ఉన్నారండి, వాళ్ళు ఎవరు కూడా మిస్ అవ్వకండి. దీని కాస్ట్ ఎంత పడుతుంది సార్?
నైన్ ఫిఫ్టీ అండి.
నైన్ ఫిఫ్టీ అండి. అసలు మిలా లేదండి కాస్ట్ నైన్ ఫిఫ్టీ ఏంటండి. ఇదైతే బయట కంపల్సరీ రెండు వేలు ఉంటుందండి, పద్దెనిమిది వందలు రెండు వేలు పైనే, కానీ లోపు అయితే రాదండి ఈ శారీ. బ్లౌజ్ కి ఇలా వస్తుందండి వర్క్ బ్యాక్ సైడ్. బా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి వీటిలో కూడా.
పెరిచాను చూడండి, అదే పడుతుంది.
చూడండి, ఇది ఒక కలర్ వస్తుందండి. ఈ కలర్ ఇంకా బాగుందండి, చాలా బాగుంది కలర్. లైట్ వెయిట్ తక్కువ అండి, అసలు వెయిట్ లేదండి శారీ. ఇది చూడండి, ఈ శారీ చూడండి ఇంకా ఎక్సలెంట్ గా ఉందండి. చిన్న చిన్న పార్టీస్ కి ఫంక్షన్స్ కి బాగుంటుందండి ఈ శారీ. స్టోన్స్ తోటి వర్క్ వచ్చింది చూడండి, ఇలా చాలా బాగుందండి శారీ అయితే. లైట్ వెయిట్ అండి, స్పేస్ సిల్క్ లో వస్తుందండి.
ఇది లెవెన్ ఫిఫ్టీ పడుతుందండి.
లెవెన్ ఫిఫ్టీ అండి, ఓన్లీ లెవెన్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది అంటండి. చూడండి మంచి కలర్స్ అండి, మూడు నాలుగు కలర్స్ కూడా మంచి కలర్స్. ఇప్పుడు అందరూ ఇష్టపడే కలర్స్ అండి, ఇప్పుడు రన్నింగ్ లో ఉన్న కలర్స్ అండి ఇవి.
అంటే రెగ్యులర్ కలర్స్ కాకుండా ఇది డిఫరెంట్గా ఉంటాయండి కలర్స్.
ఓన్లీ అవునండి, డిఫరెంట్ గా ఉన్నాయండి.
వాటర్ కలర్స్ వస్తాయండి.
ఓన్లీ పదకొండు యాభైలో వచ్చేస్తుందండి ఈ శారీ. ఈ శారీ బాగుందండి, ఇంకా బాగుందండి. ఇది ఒక స్టైల్ వచ్చిందండి, సిల్వర్ థ్రెడ్ వర్క్ వచ్చిందండి. మయ్యాల అక్కడక్కడ కూడా ఇలా స్టోన్ వర్క్ వచ్చిందండి. లైట్ వెయిట్ లో వచ్చిందండి.
ఫుల్ వర్క్ అండి.
కుర్చీలన్నీ కూడా నీళ్ళు ఎంత వస్తుందండి. ఇది చూడండి బ్లౌజ్ బ్యాక్ సైడ్ వర్క్ వస్తుందండి. హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్ వచ్చిందండి.
ఇది యాక్చువల్గా అయితే కాస్ట్ ఎక్కువ అండి. ఇది మనకి ఆఫర్ రేట్ పెట్టామండి, పదిహేను యాభై పడుతుందండి. పదిహేను యాభై ఇంకా ఇంకా ఎక్కువ ఉంటుందండి.
రెండు వేల ఐదు వందలల్లా పదిహేను యాభైలో వచ్చేస్తుంది.
మేము ఆఫర్ రేట్ అది, పండగ ఆఫర్ పడుతుంది.
ఓకే, ఇప్పుడు పదిహేను యాభైలో వచ్చేస్తుంది.
పదిహేను యాభై వచ్చింది.
వీటిలో కలర్స్ ఇవ్వండి. కలర్స్ ఈ శారీ చూడండి
ఇది యాక్చువల్గా పద్దెనిమిది ఆ రేట్ లేదండి. ఇది ఇది మనకు ఆఫర్ రేట్ పెట్టామండి, పదకొండు యాభై పడుతుందండి. ఇది రన్నింగ్ ఐటమ్ అండి.
వస్తుందంటే ఈ వర్క్ చూడండి.
ఇది లాస్ట్ ఇయర్ అమ్మినా సరే ఇది ఇంకా రన్నింగ్లో ఉంది. రేట్ కూడా మనకు బాగుంది.
ఇవి కలర్స్ అండి. కాస్ట్లు అయితే బాగున్నాయి. ఇది ఎన్నాళ్ళ నుంచి చేస్తుందండి షాపు? ఎన్నాళ్ళ నుంచి ఉందండి?
పద్నాలుగు ఏళ్ళ నుంచి ఉందండి. మేము ఫస్ట్ నుంచి డిజైనర్ సారీస్ అమ్ముతామండి.
పద్నాలుగేళ్ళు. వీళ్ళ స్పెషల్, మా స్పెషల్ ఏంటంటే work sarees, designer work sarees అన్నారండి. కానీ అలా ఉన్నాయండి. చూసే కొలదికి మనకి ఇంకా ఇంకా మోడల్స్ వస్తూనే ఉన్నాయండి. ఇంకో ఇంకా కొత్త మోడల్స్ తీస్తూనే ఉన్నారండి. కాస్ట్ కూడా అలా ఉన్నాయండి. ఇంకో కొత్త మోడల్ చూపించండి.
చిన్న చిన్న పార్టీస్కి అది చాలా బాగుంటాయండి. లైట్ వెయిట్ వచ్చింది, స్పేస్ సిల్క్ లో వచ్చిందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ ఇది డార్క్ కలర్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా హ్యాండ్స్ అంతా ఫుల్ వర్క్ వస్తుంది, కట్ వర్క్ వస్తుందండి.
ఆరు ఎనభై.
ఆరు ఎనభై అండి, ఆరు ఎనభైలో వచ్చేస్తుంది అండి. మనకు హోల్సేల్ లో ఏ కాస్ట్ అయితే ఉందో సింగిల్ శారీ కూడా అదే కాస్ట్ కి ఇచ్చేస్తున్నారండి. కాస్ట్ అయితే చాలా చాలా రీజనబుల్ ఉంది. సింగిల్ శారీ ఈ కాస్ట్ కి అయితే ఎక్కడ రాదండి మనకు. వీటిలో కలర్స్ చూపించండి సార్.
కలర్ తీసుకుంటున్నారు.
వీటిలో చూడండి, అన్ని కూడా తేనె కలర్ లో వచ్చాయండి. ఈ శారీ చూడండి, నాకు వచ్చిన దగ్గర నుంచి ఈ శారీ మీదే ఉందండి. ఎంత బాగుందండి ఈ శారీ, చాలా ఎక్సలెంట్ గా ఉందండి ఈ శారీ. ఈ శారీలో కలర్స్ ఉన్నాయండి.
ఉన్నాయండి మేడం గారు.
ఇది ఎంత పడుతుందండి?
ఇది యాక్చువల్గా అయితే పదిహేను పదహారు ఆ రేట్లదండి. ఇది మనకి నైన్ ఫిఫ్టీ పడుతుందండి.
నైన్ ఫిఫ్టీ అండి.
అవునండి.
అసలు నమ్మిలా లేదండి కాస్ట్.
సాటిన్ షిప్ అన్న ఇది.
ఓకే అండి,
దీని మీద కోన్ వర్క్ వస్తుందండి. బ్లౌజ్ కూడా వర్క్ చాలా బాగుంటుంది. బ్లౌజ్ వర్క్ కూడా చాలా బాగుంటుంది.
ఎక్సలెంట్ అండి సారీ,
ఈ మధ్య అందరూ కూడా కాక్టైల్ పార్టీస్ కాక్టైల్ పార్టీస్ అంటున్నారు కదండి. అటువంటి పార్టీస్కి ఇటువంటి శారీస్ చాలా బాగుంటాయండి.
ఫాస్ట్ గా సేల్ అయిపోతుందండి ఇది.
అంటే నెక్స్ట్ ఇంకో డౌట్ ఏంటంటే ఇది కోన్ వర్క్ ఊడిపోద్దని మీకు డౌట్ పడద్దండి.
ఆ
ఇది అసలు ఊడదు. బ్లౌజ్ కూడా మీకు నెక్ కూడా నెక్ ఇస్తారండి, నెక్ ఉంటుంది.
బ్లౌజ్ కూడా ఇచ్చాడు చూడండి, నెక్కకి బ్లౌజ్ కూడా ఇలా నెక్కకి ఇచ్చాడండి.
కొంతమంది డౌట్ ఏంటంటే ఇది కోన్ వర్క్ కదండి ఊడిపోతాయేమో అని డౌట్ ఉంటుంది. ఇది అసలు కోన్ వర్క్ ఊడదండి. ఇది ఇది యాక్చువల్గా పదిహేను పదహారు రేట్లదండి. మనకి నైన్ ఫిఫ్టీ అలా పడుతుందండి.
నైన్ ఫిఫ్టీలో వచ్చేస్తుందండి.
రేటు నైన్ ఫిఫ్టీ అండి. ఇది ఇది కాస్ట్లీ ఐటమ్ కాబట్టి ఇది ఫుల్ గ్యారంటీ అండి, ఊడదు.
కాస్ట్ అయితే చాలా బాగుందండి, గ్యారంటీ ఇస్తున్నాను.
మీకు ఆ డౌట్ ఏం పడద్దు. ఐటమ్ మాత్రం సూపర్, చాలా ఫాస్ట్గా వెళ్ళే ఐటమ్ అండి ఇది.
వీటిలో కలర్స్ అండి, వాటిలో కలర్స్ అండి.
కలర్స్ అయిపోయాయండి ఇవి. ప్రస్తుతానికి అయితే ఆరు ఉన్నాయండి.
ఇదో డిజైన్ వచ్చిందండి, అదో డిజైన్ వచ్చిందండి.
ఈ డిజైన్ వేరే, ఈ డిజైన్ వేరే అండి ఇది.
ఈ డిజైన్ వేరు, చాలా బాగుందండి కలర్స్ అయితే, కాస్ట్ బాగుంది.
ఇది అయితే మనకి వస్తుందండి ఐటమ్ అయితే కొద్దిగా ఉంది. వన్ త్రీ డేస్ ఫైవ్ డేస్లో వస్తాయండి. ఇది లైక్రాన్ క్వాలిటీ అండి. ఇది రన్నింగ్ ఐటమ్ అండి. ఇది ఇది డిజైన్స్ మార్చి వస్తుందండి ఐటమ్. ఇది slim fit slim fit అండి ఇది.
okay, అవునండి. శారీ అంతా ఇలా వస్తుందండి.
ఇది మీకు ఇది డిజైన్ మారుతూ ఉంటాయి, క్వాలిటీ అదే.
బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి, కాంట్రాస్ట్ హ్యాండ్స్ కి బార్డర్ వస్తుందండి.
బ్లౌజ్ అలా వస్తుందండి.
శారీ అయితే చాలా బాగుంది.
అంటే మొత్తం బ్లౌజ్ కూడా ఇదే వస్తే బాగోదండి.
అవునండి, ఇచ్చాడండి, బాగుందండి.
బ్లౌజ్ డిఫరెంట్గా అలాగే క్లాత్ అలాగే రావాలండి.
ఈ శారీ కూడా చాలా బాగుందండి, నీట్ గా ఉంది. పార్టీస్ కి చాలా బాగుంటుందండి ఈ శారీ.
ఇది యాక్చువల్గా పద్నాలుగు పదిహేను ఆ రేట్లోదండి. మాకు నైన్ ఫిఫ్టీ పడుతుందండి.
నైన్ ఫిఫ్టీలో వచ్చేస్తుందండి. రేటు వీలుగా ఉన్నాయి సార్ మీ దగ్గర అన్ని.
చాలా ఫాస్ట్గా ఐటమ్ అండి. ఇది కూడా చాలా ఫాస్ట్గా వెళ్ళే ఐటమ్. వీటిలో కలర్స్ చూడండి,
అన్ని కూడా రేట్లు చాలా వీలుగా ఉన్నాయి సార్ మీ దగ్గర. కలర్స్ కూడా బాగున్నాయండి, మంచి కలర్స్ వచ్చాయి.
ఇవన్నీ వాటర్ కలర్స్ వస్తాయండి.
అవునండి, ఇది డిజైన్ మారిందండి, బార్డర్ డిజైన్ అనేది మారుతుందండి.
డిజైన్ మార్పు. ఇది కలర్
శారీ సేమ్ అండి, కానీ బార్డర్ డిజైన్ ఈ వర్క్ డిజైన్ మారుతాయండి. డిజైన్స్ కూడా వచ్చాయండి.
ఇదిగో ఇదిగో ఐటమ్.
ఇది ఒక మోడల్ వచ్చిందండి, దాంట్లోనే ఇది ఒక మోడల్ వచ్చిందండి. ఇది బంచెస్ కింద ఇలా వస్తుందండి, లేస్ వర్క్.
హలో చెప్పు.
ఇది చూడండి, దాంట్లోనే ఇది ఒక మోడల్ వస్తుందండి. చూడండి, ఇది ఇది ఒకటండి. ఇలా వాటిలో మోడల్స్ కలర్స్ ఉన్నాయండి, వచ్చాయండి. ఈ విధంగా ఉంటాయండి. ఈ కలర్ చూడండి, చాలా బాగుందండి ఈ కలర్. చాలా స్టాక్ ఉందండి. ఇవే కాకుండా ఇంకా ఇలా బార్డర్ డిజైన్ మారి, ఇలా డిజైన్ మారి, ఫ్లవర్ డిజైన్ మారి ఇంకా చాలా ఉన్నాయండి. క్యాట్లాగ్ క్యాట్లాగ్ డిజైన్స్ మారిపోతున్నాయండి. మనకి ఇంకా ఇక్కడ ఇవే కాదండి, డ్రెస్సెస్ కూడా ఉన్నాయి చూడండి. ఇలా డ్రెస్సెస్ కూడా ఉన్నాయండి. మనకు వీడియో లెంత్ అవుతుందని మనం శారీస్ వరకే చూసాము. చూడండి, డ్రెస్సెస్ లో చాలా మోడల్స్ ఉన్నాయండి. నెక్స్ట్ వీడియోలో ఈ డ్రెస్సెస్ కూడా ఒకసారి చూద్దామండి. ఈ ఫెస్టివల్ కి కొత్త మోడల్స్ అన్ని వచ్చేసాయండి డ్రెస్సెస్ లో కూడా. ఇంకా అవే కాకుండా ఇంకా మనం వీడియోలో చూపించిన
నెక్స్ట్ ఐటమ్ ఇది ఒక పెట్టుబడి చీరల కింద ఇది ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఫైవ్ హండ్రెడ్ అండి, ఫైవ్ హండ్రెడ్.
ఇప్పుడు క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతికి పెట్టుబడి శారీస్ కింద ఇవి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అంటండి. మీకు ఎక్కడ మార్కెట్ లో ఫైవ్ హండ్రెడ్ కి సింగిల్ శారీ ఎక్కడ దొరకదండి. వీళ్ళు ఇచ్చేస్తున్నారండి ఫైవ్ హండ్రెడ్ కి. ఇంకా నెక్స్ట్ అండి ఇదండి.
ఇది ఫైవ్ ఎయిటీ పడుతుంది.
మనం వీటిలో కలర్స్ ఉంటాయండి, అన్నిట్లో కూడా కలర్స్ ఉంటాయండి. మనం శాంపిల్ చూస్తాము. ఇది చూడండి, ఇది ఫైవ్ ఎయిటీ పడుతుందంటండి.
ఇది ఫైవ్ ఫైవ్ ఎయిటీ అండి. ఇది ఇది బ్లౌజ్ వర్క్ వస్తుందండి.
ఓకే, హ్యాండ్స్
ఇందులో చాలా రకాలు ఉన్నాయండి.
వీటిలో కలర్స్ ఉంటాయండి, మోడల్స్ ఉంటాయండి.
ఉంటాయి.
మనకు నెక్స్ట్ వీడియోలో ఇంకా మోడల్స్ కలర్స్ చూద్దామండి. ఇంకా ఇక్కడ బాక్స్ ఐటమ్ కూడా చాలా ఉన్నాయండి. వీటిలో designer sarees ఇవి చూడండి. ఇలా బాక్స్ ఐటమ్ లో కూడా ఇంకా శారీస్ చాలా మోడల్స్ ఉన్నాయండి. మనం నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. ఇలా work వర్క్ బ్లౌజ్ వచ్చిన శారీస్ ఇలా మోడల్స్ అయితే ఉన్నాయండి.
అది ఫోర్ ఫోర్ ఫిఫ్టీ అయిపోయింది, ఫోర్ ఫిఫ్టీ అండి.
చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇది ఓన్లీ ఫోర్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది అంటండి. ఇదైతే ఇలా చాలా మోడల్స్ ఉన్నాయండి. మనకి డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ వర్క్ శారీస్ కానీ ఏవైనా సరే సింగిల్ పీస్ కూడా ఎక్కడికైనా కొరియర్ ఉంటుందండి. స్క్రీన్ పైన నెంబర్ స్క్రోల్ అవుతుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేశారంటే వీడియో కాల్ లో ఐటమ్ అంతా చూపిస్తారు. మీకు నచ్చింది ఎక్కడికైనా కొరియర్ చేస్తారండి. షాప్ అడ్రస్ గుర్తుంది కదండి, Rajahmundry Thadithota M G C cloth market east gate road లో టీవీఎస్ షోరూమ్ ఎదురుగా ఉంటుందండి. రెండో షాప్ అండి, షాప్ నెంబర్ రెండు హేమంత్ శారీస్ అండి. మీకు ఇంకా తెలియాలి అంటే టీవీఎస్ షోరూమ్ ఎదురుగా ఉన్న రోడ్లో అండి రెండో షాపు హేమంత్ శారీస్ అండి. ఇంకా వర్క్ లో చాలా చాలా మోడల్స్ ఉన్నాయండి. మీరు షాప్కు విజిట్ చేస్తే ఆ మోడల్స్ అన్ని చూడొచ్చండి. మనకి వీడియోలో ఎంత అవుతుంది కాబట్టి కొన్ని మోడల్స్ చూసామండి. ఓకే, thank you, bye అండి.